సిచ్యువేషన్స్ వల్ల లవ్ అనేది లేదు, బట్ ప్రపోజల్స్ వచ్చాయి, చూడాలి.
ఆ! అండ్ February 14th వస్తుంది కదా! lovers day అని అంటున్నారు.
యాక్చువల్లీ ఈ మంత్ మొత్తం ఇష్టం నాకు, కానీ బాయ్ ఫ్రెండ్ లేడు కానీ ఇష్టం.
అంటే
ఎందుకు ఇష్టం?
ఎందుకంటే టెడ్డీ ఏకి టెడ్డీ చాక్లెట్స్ అట్లా అంటే అందరు ఇచ్చుకుంటారు, పార్క్లలో తిరుగుతారు కాబట్టి ఏదో మాకు కూడా లవర్ ఉంటే బాగుండు అనిపిస్తుంది, కానీ వద్దు అదంతా.
హ్మ్.
అంటే ఎవరైనా ఇస్తే తీసుకుంటారా టెడ్డీకి?
నో, లవ్ చేస్తే తీసుకునేదాన్ని, బట్ లవ్ లేదు ఏం లేదు కాబట్టి లీవ్ it. అంటే ఈ జనరేషన్ లవ్ అంటేనే భయం ఫస్ట్ థింగ్ ఎవరికైనా.
లవ్ గురించి అంటే ఏం చెప్తారండి?
కానీ లవ్ అంటే ఫస్ట్ థింగ్ ఒక అబ్బాయిని ఒక అమ్మాయి కరెక్ట్గా అర్థం చేసుకొని మూవ్ ఆన్ అవ్వడం. థర్డ్ పర్సన్ ఎంటర్ అయితే that's full waste అసలు.
అండ్ మీ విషయంలో అమ్మాయి ట్రూగా లవ్ చేస్తుందా? అబ్బాయి ట్రూగా లవ్ చేస్తున్నారంటే ఏం చెప్తారు?
అబ్బాయి ట్రూగా లవ్ చేస్తాడు, అబ్బాయి ట్రూగా లవ్ చేస్తాడు. ఆమె ఎంత వేరొంతో తిరిగినా వేరొంతో సంథింగ్ ఎట్లున్నా ఒక అబ్బాయి తనని రమ్మన్నాడు అంటే that's the great love. అది మాత్రం పక్కా.
అంటే ఒక అమ్మాయి ఉండి మీరే అబ్బాయికి సపోర్ట్ చేస్తున్నారా?
ఎందుకంటే అమ్మాయిలు ఈ కాలంలో జెన్యున్గా లేదు. నేను ఒక అమ్మాయినే కానీ చెప్తున్నా, జెన్యున్గా అస్సలు లేరు. ఇప్పుడు వీడి దగ్గర పైసలు అయిపోయినా దాన్ని వెళ్ళిపోతాడు, ఇంకా బాయ్ చెప్పేసి నెక్స్ట్ ఇంకొకరిని చూసుకుంటారు.
అండ్ అంటే ఇద్దరు ముగ్గురు మెయింటెనెన్స్ చేస్తున్నారు అంటున్నారు.
ఇద్దరు ముగ్గురిని వాట్సాప్లో కొన్ని, స్నాప్లో కొన్ని, ఆడది అయిపోగానే ఇన్స్టా ఇట్లా.
హ్మ్.
ఉన్నారా మీ ఫ్రెండ్స్లో ఎవరైనా?
అలా
మా ఫ్రెండ్స్లో ఉంటారు, బట్ మేము చెప్పుకోలేము కదా మా ఫ్రెండ్ అట్లా ఇట్లా అని, కానీ ఉంటారు.
ఓకే. అంటే రిలేషన్షిప్ ఎందుకు బ్రేక్ అవుతాయి చాలా మంది రిలేషన్షిప్?
ఎందుకంటే థర్డ్ పర్సన్ మెయిన్ ఎంటర్ అవ్వడం వల్ల రిలేషన్షిప్ బ్రేక్ అవుతుంది.
థర్డ్ పర్సన్ ఎవరి సైడ్? అమ్మాయి సైడా అబ్బాయి సైడా?
అబ్బాయి సైడ్, అమ్మాయి సైడ్ వస్తారు.
ఓకే, బాయ్ బెస్టీ అనుకోవచ్చు.
ఎందుకు బాయ్ బెస్టీ బెస్టీ ఒక లవర్ ఉన్నాక బెస్టీ మెయింటైన్ చేయడం కరెక్ట్ కాదు ఫస్ట్ థింగ్. లవర్ లేని వాళ్ళు బెస్టీ మెయింటైన్ చేస్తే ఓకే అది. ఎందుకంటే మన గార్డియన్ సపోర్టర్ లెక్క ఒక బెస్టీ ఉన్నాడు అనడానికి. ఇప్పుడు ఎగ్జాంపుల్ నాకు బెస్టీ ఉన్నాడు, అట్లానే నేను లవర్ రాగానే బెస్టీని వదిలేస్తా అనేం లేదు. లవర్ వద్దు, బెస్టీతోనే చాలు నాకు. ఇంకా ఫ్రెండ్ ఇంట్లో కూడా పరిచయం చేస్తాం కాబట్టి ఎనీ ప్రాబ్లం ఉండదు. అదే లవ్ బాయ్స్ కూడా కొంతమంది అలానే ఉన్నారు, బెస్టీ మెయింటైన్ చేయడం. కానీ
అంటే బ్రేకప్ ఎక్కువగా ఏ రీజన్‌లో అవుతుందంటే ఏం చెప్తారు?
థర్డ్ పర్సన్ ఎంటర్ అవ్వడం వల్లనే బ్రేకప్ అవుతుంది.
అండ్ అండర్‌స్టాండింగ్ లేకపోయినా.
అండర్స్టాండింగ్ అస్సలు ఉండదు.
ఆ!
ఏంటంటే ఇప్పుడు ఒక్కరు సరిపోతలేదు ఎవరికి, 2-3 మెంబర్స్ కావాలి అంటారు.
అవును.
కరువులో ఉన్నారు ఇప్పుడు చాలా వరకు.
ఓకే, అంటే valentine's Day చేసుకోవాలంటారా వద్దంటారా మీ దృష్టిలో?
హ్మ్.
ట్రూగా ఉన్న వాళ్ళకి valentine's Day ఓకే అండి. ఇట్లా 2-3 మెయింటైన్ చేసే వాళ్ళకి అయితే కరెక్ట్ కాదు. వాడు వచ్చి ఒక గిఫ్ట్ ఇస్తాడు, ఈడొక వచ్చి ఒక గిఫ్ట్, గిఫ్ట్ల కోసం లవ్ చేస్తారు ఇప్పుడు మాత్రం.
మీ అండ్ ట్రూ లవ్ అంటే ఏం చెప్తారు మీరు?
ట్రూ లవ్ అంటే ఒక అమ్మాయిని కరెక్ట్గా ఒక అబ్బాయిని కరెక్ట్గా అర్థం చేసుకొని మూవ్ ఆన్ అవ్వడం. ఇప్పుడు లవ్ చేసేది మాత్రం చెప్పాలి అంటే సెక్స్ కోసం, ఇది మాత్రం పక్కా.
కొంతమంది అమ్మాయిలు ఏంటంటే వాడుకున్నంత వాడుకొని పెళ్లి టైంకి రాబడికి మా పేరెంట్స్ ఒప్పుకోలేదని, క్యాస్ట్ అని కొన్ని అవి అలాంటివి చెప్పి వాళ్ళకి సమాధానం ఏం చెప్తారంటే మీరు ఏం చెప్తారు?
మా పేరెంట్స్ ఒప్పుకోలే, క్యాస్ట్ ఐస్ అని అది అని చెప్తారు. చేస్తే అన్నీ ఒకసారి లవ్ చేస్తామంటే క్యాస్ట్ మొత్తం పేరెంట్స్ని ఎదిరిస్తామనే ధైర్యం ఉండాలండి మనకు ఫస్ట్. అప్పుడు లవ్ చేయాలి, లేకపోతే లవ్ ఎందుకు? అలా మనం బాధపడడం కాక పక్కన వాళ్ళని బాధ పెడతాం ఫస్ట్.
అండ్
మనకు గర్ల్స్కి ఫీలింగ్స్ ఎక్కువ ఉన్నాయి, కొన్ని రోజులు అవ్వగానే తగ్గిపోతాయి, పోతాయి. కానీ ఒక అబ్బాయి మాత్రం లవ్లో ఫెయిల్ అయింది అనుకో, అబ్బాయి వేరే అమ్మాయితో మూవ్ అయినా ఆ అమ్మాయిని తలుచుకుంటాడు.
అండ్ లవ్ చేసుకున్న ట్రూగా లవ్ చేసుకున్నా సరే పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు. పేరెంట్స్కి ఏమని చెప్పాలనుకుంటే ఈ మీ తరపున ఏం చెప్తారంటే?
ఒక అమ్మాయి అంతగా ట్రూగా లవ్ చేసి పెళ్ళి వరకు వచ్చిందంటే తనతో నా పేరెంట్స్ అర్థం చేసుకోవాలి, మా అమ్మాయి ఈయనతో ఉంటే లైఫ్ హ్యాపీగా ఉంటుంది, మంచిగా చూసుకుంటారు కాబట్టి మా అమ్మాయి ఒక స్టెప్ వేసిందని అర్థం చేసుకోవాలి. పేరెంట్స్ కూడా చాలా క్రిటికల్గా ఉన్నారు ఈ కాలంలో.
సో అంటే అమ్మాయిలు ఎక్కువ డబ్బున్న వాళ్ళని లవ్ చేయాలా, లేకపోతే ఎక్కువ మనల్ని లవ్ చేసేటువంటి లవ్ చేయాలా?
ఎక్కువ మనకి ఫ్రీడమ్ ఇచ్చి మనల్ని మంచిగా చూసుకునేటోడిని లవ్ చేయాలి. డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు వెళ్ళిపోతుంది. డబ్బు ఏం మ్యాటర్ కాదు,
అంటే చాలా మంది అమ్మాయిలు హై ప్యాకేజ్ శాలరీస్ ఉన్న వాళ్ళనే
అని 1 crore 1 crore 50 lakhs అట్లా శాలరీలో ఉన్న
లవ్ చేస్తారు.
ఆలోచిస్తున్నారు.
వాళ్ళే కావాలి అని అంటున్నారు కదా.
వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
లవ్ అంటే డబ్బు అనేది ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. డబ్బుది మ్యాటర్ కాదు. మనం లవ్ చేస్తే వాళ్ళిద్దరు, మనం ఒక అమ్మాయి ఒక అబ్బాయి సెటిల్ అయితే ఎంత ఇప్పుడు 1,00,000 రూపాయలు వస్తాయి శాలరీ ఒక అబ్బాయికి. అదే ఒక అమ్మాయి తనకు తోడై వెళ్తే ఆమెకు 1 లక్ష, 2 లక్షలతో వాళ్ళ లైఫ్ ఉండదా మంచిగా? వాళ్ళ వద్దనుకున్న పేరెంట్సే దగ్గరికి వచ్చి చూస్తారు ఆ అమ్మాయిని. అట్లా
అంటే valentine's Day రోజు ఎక్కువగా ఓఎల్ బుక్ కావడం ఎలా అనిపిస్తుంది అంటే?
చాలా గలీజ్గా అనిపిస్తుంది నాకైతే ఓయల్ బుక్ అవ్వడం. లవ్ valentine's Day ఏంటయింది, జస్ట్ వాళ్ళ వాళ్ళ ప్రేమను చూపించడం, వాళ్ళ గిఫ్ట్ ఇవ్వడం, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం.
అంటే
టైం స్పెండ్ చేయడం అంటే ఓయలా కోడైనా అది కాదు కరెక్ట్. చాలా మంది నేను చాలా అబ్జర్వ్ చేస్తాను, ప్రతి valentine's Day కోయలు మాత్రం ఘోరంగా బుక్ అవుతాయి. ఫ్రెండ్స్ రూమ్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని మా ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేస్తారు. కానీ అది కరెక్ట్ కాదు కదా. valentine's Day అంటే ఒక డే మొత్తం వాళ్ళు మనతో ఉండడం, ఉండి లైఫ్లో అంటే లైఫ్ లాంగ్ నేను తోడుగుంటా, అది ఉంటా అని వాళ్ళకి మనం భరోసా, వాళ్ళ మనకు భరోసా ఇవ్వడం, మనం వాళ్ళకి భరోసా ఇవ్వడం ఇది. కానీ ఓయల్ బుక్ అవ్వడం మాత్రం కరెక్ట్ కాదు.
ఓకే, అమ్మాయిలు అంటే ఈ valentine's Day కి ఒక అబ్బాయితో వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ valentine's Day కి చేంజ్ అయిపోతున్నారు, ఎందుకని?
ఇంకొక అబ్బాయితో వెళ్తారు, చాలామంది వెళ్తారు. అది అంటే ఒక 50% అమ్మాయిలు అలానే ఉన్నారు. ఈ valentine's Day ఈయనతో, నెక్స్ట్ valentine's Day నెక్స్ట్ ఆయనతో, అట్లా. అబ్బాయిలు కూడా కొంతమంది అలానే ఉన్నారు.
Okay, thank you, thanks.